Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు వీడియో వచ్చేసి ఆనపకాయ చల్ల పులుసు చేశానండి. ఇంట్లో వేడి ఉన్న వాళ్ళకి ఈ పులుసు బాగా పనిచేస్తుందండి. ఆరోగ్యానికి కూడా మంచిదే. అప్పుడప్పుడు ఆనపకాయ ఇష్టం లేకపోయినా ఇలా చేసి తినండి, చాలా బాగుంటుంది. పులుసులో ఊరిన తర్వాత ఆనపకాయ చాలా బాగుంటుంది. అది నేను ఎలా చేసానో వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ ఇచ్చండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆనపకాయ చూడండి, ఇది పెద్ద కాయే. మొత్తం అన్ని వండేసిన తర్వాత ఇంకా హాఫ్ ముక్క అయితే మిగిలిపోయింది. ఈ హాఫ్ ముక్క ఏం చేయాలి అనుకున్నాను. ఇంకా ఆనపకాయ చల్ల పులుసు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇలా ట్రై చేశానండి. నిజంగా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేది. ఈ లోపల ఉన్న విత్తనాలు ఉన్న గుంజ అయితే తీసేసాను. తీసేసి ముక్కలుగా పెద్ద ముక్కలు కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఒకసారి బాగా కడిగేసి ఇలా గిన్నెలో వేసుకుని వాటర్ వేసుకున్నాను అండి. ముందుగా ఉడకబెట్టేసుకున్నాము. వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఆనపకాయలను ముందుగా ఉడకబెట్టేసుకుందామండి. ఒక 5 నిమిషాలు అలా ఉడికితే ఉడికిపోతాయండి ఆనపకాయ త్వరగా. ఇంతలో మనం పెరుగు అయితే తీసుకుని ఒక 2 కప్పులు పెరుగు అయితే తీసుకున్నానండి. అందులో ఒక శనగపిండి పెద్ద స్పూన్తో శనగపిండి అయితే వేసాను. పెరుగులో వేసిన తర్వాత మొత్తం ఇలా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు చల్ల పులుసులోకి స్పైసీ కోసం మిక్సీ జార్ తీసుకొని కొంచెం అల్లం, ఒక 5-6 పచ్చిమిర్చి కారంగా ఉన్నాయి తీసుకోండి, బాగుంటుంది. తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంటే కచ్చబిచ్చా కాకుండా కొంచెం అటు ఇటు కాకుండా, మెత్తగాను కాకుండా కచ్చబిచ్చ కాకుండా ఇలా ఉండాలన్నమాట. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. మజ్జిగ పులుసు కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుందండి. చూద్దామండి, ఆనపకాయలు అయితే ఉడికిపోయాయి. ముద్దరగా ఉన్నా కూడా బాగుంటుందండి ఆనపకాయ. ఇలా ఉడికించి చేసుకోవచ్చు, లేదా ఫ్రై చేసేసి పోపులో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము ఉడికాయలేదో. ఇలా ఫోర్క్తో గుచ్చితే ఉడికిపోయినట్టు అనమాట. చూడండి, ఉడికిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కొంచెం చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేయాలి. కాస్త ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే పావు టీ స్పూను వామ్ వేస్తున్నానండి. ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్, స్మెల్ కూడా బాగుంటుంది. పావు టీ స్పూన్ ఇంగువ వేసాను. అలాగే మిక్సీ పట్టుకుని మిశ్రమాన్ని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలపాలి. కొంచెం పచ్చివాసన అల్లం అనేది పోతుందని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పక్కన పెట్టుకుందామండి. తాలింపు ఎప్పుడైనా సరే మాడి మాడలేనట్టు ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. మరి వేడిమైన కలిపితే పెరుగు పులుసు బాగోదు. ఇప్పుడు చూద్దామండి ఆనపకాయ. ఇందులో వాటర్ ఎక్కువ ఉంది కదా, ఈ వాటర్ మీకు చిక్కగా కావాలంటే వాటర్ తీసేసుకోవచ్చు, లేదంటే ఇలా కలిపేసుకోవచ్చు. అవసరం లేదంటే కొంచెం పలసకున్నా పర్లేదంటే ఇందులో పెరుగు వేసేసుకొని ఈ వాటర్లోనే కలిపేసుకోవచ్చు. ఇలా కలిపేసిన తర్వాత చూడండి, ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి, సరిపోయింది నేను వేసింది. మీకు కానీ చాలకపోతే ఈ టైంలో వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పోపు కూడా కలిపేస్తున్నాను చూడండి. పోపు అంతా ఇలా కలిపేసి వేడి మీద కలపకుండా ఇలా చల్లారిపోయిన తర్వాత కలిపితే బాగుంటుందండి. ఆనప ముక్కలతో పాటు పెరుగు శనగపిండి కూడా కలిపేసి ఉడకబెడుతున్నారండి. నేనైతే అలా ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి ఒకసారి నేను కూడా ట్రై చేస్తాను. నేనైతే ఎప్పుడు ఇలాగే ట్రై చేశానండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టుకుని అప్పుడు సర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆనపకాయ పెరుగు పులుసులో ఊరుతుంది, బాగుంటుందండి. పెరుగు కూడా పుల్లగా ఉంటే బాగుంటుందండి. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.